అయినటువంటి దేవుని సంగమా, ఈ సమయంలో దేవుని విషయాలను మనం ధ్యానించే ముందు ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది మీరు ప్రతిరోజు చెప్తున్నానే ఉద్దేశంతో కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేయాలని ప్రేమతో మీకు మనం చేస్తూ ఉన్నా. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రికలో నుండి అపోస్తలుడైనటువంటి పౌలు గారు గలతీయులకు వ్రాయబడినటువంటి పత్రికలో నుండి నాలుగవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మాత్రమే మనం ధ్యానం చేసుకుందాం. మరియు నేను చెప్పినదేమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను, బాలుడై ఉన్నంతకాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్ష సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనంలో ఉండును. అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో చెప్పబడినటువంటి కొన్ని మాటలు మనం చదువుకున్నాం. అయితే ఆ మాటలో ఉన్న మర్మం చూడండి, మళ్ళీ చెప్తున్నాను. వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్న ఉన్నను. వారసుడు అనగా నీ ఇంటిలో శారీరక లోక సంబంధమైన విషయంలో చెప్తున్నాను. నీ ఇంటికి నీ ఇంటిలో మీకు పుట్టినటువంటి ప్రథమ పుత్రుడు మీ సమస్త విషయంలో వారసుడు అవుతాడు. ఎందుకంటే వాడు మీ ఇంట్లో జ్యేష్ఠుడు కనుక మీ ఇంటి అంతటికిని నీ ఆస్తి అంతటికిని ఆయన వారసుడు అవుతాడు. నీ తదుపరి తనదే ఆ ఆస్తి అంతా కూడా. భూమి కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, డబ్బు కావచ్చు, ధనం కావచ్చు, అష్టైశ్వర్యాలు ఏమైనా కావచ్చు కాక, కానీ అవన్నీ కూడా ఒక దినాన నీ తదనంతరము నీ కుమారుడు అవుతున్నా. అందుకే అది వారసుడు అన్నాడు. అలాగనే ఇక్కడ రెండవ మాటగా ఏం చెప్తున్నాడంటే, ఆ యొక్క కుమారుడు బాలుడై ఉన్నంత కాలము కూడా బాలుడై ఉన్నంత కాలము కూడా వాడికి ఏ హక్కు ఉండదు. ఎప్పుడు హక్కు వస్తుంది అంటే మైనారిటీ తీరిన తర్వాత, మేజర్ అయిన తర్వాత సర్వ హక్కులు కూడా నీ ఆస్తి మీద తనకి కలుగుతాయి. వాడు మైనర్గా ఉన్నంత వరకు ఏ హక్కు కూడా వాడికి ఉండమన్నా ఉండదు. నీతో అనేక రకాలుగా వాదించొచ్చుగాక నీ కొడుకైనందువలన, కానీ ఏ హక్కు కూడా వాడికి ఉండదు, తీసుకోలేడు. కానీ పద్దెనిమిది దాటిన తర్వాత అంటే సుమారుగా మేజర్ అయితేనే కానీ ప్రయోజనం అనేది ఉండదు. కనుక ప్రియ దేవుని సంగమా, చెప్పబడిన మాట ఆ రీతిగానే వాడు బాలుడై ఉండగా ఏ హక్కులు కూడా వాడికి ఉండవు. అందుకే చెప్తున్నాడు, బాలుడై ఉన్నంతకాలం అతనికి అతనికిని దాసునికిని ఏ భేదం ఉంటే, నీ ఇంట్లో పనివాడు కావచ్చు, నీ కుమారుడు కావచ్చు, వాడి పుట్టి పెరిగినంత వరకు అంటే మేజర్ అయ్యేంత వరకు కూడా నీ పనివాడికి నీవు ఎంత విలువిస్తావో నీ కుమారుడికి కూడా నీకు నువ్వు అంతే విలువిస్తావు. ఎందుకంటే వాడు నీ ఆస్తిలో నీ ఆస్తికి వారసుడే అయినప్పటికీ కూడా లక్ష అడిగితే లక్ష నువ్వు ఏదో వెయ్యి రూపాయలు ఇస్తావు, లేదో పదివేలు ఇస్తావు. నీ పనివాడు అయ్యా లక్ష రూపాయలు ఇవ్వండి నువ్వు ఎంత ఇస్తావు? అయ్యా నేను పదివేలు ఇస్తాను, లేదా ఐదు వేలు ఇస్తాను, లేదా వెయ్యి ఇస్తాను, కానీ లక్ష ఇవ్వనని చెప్తావు. అదేవిధంగా ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, వాడెంతో వీడు అంటే అంతే, నీ పనివాడు ఎంతో, నీ ఇంట్లో నీ దాసుడు ఎంతో, నీ కుమారుడు కూడా అంతే హక్కుదారుడై ఉన్నాడు తప్ప నీకు వారసుడు కానేరడు. కనుక మరి రెండో మాటగా ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడంటే, ప్రియ దేవుని సంగమా, తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు, అంటే తండ్రి నీకు వారసత్వాన్ని ప్రకటించే దినము వచ్చేంత వరకు కూడా నువ్వు ఎలా ఉండాలి అంటే, ఒకటి సంరక్షకుల యొక్క గృహ నిర్వాహ హక్కులు యొక్క అంటే గృహ నిర్ గృహ నాయకత్వాన్ని ఎవరైతే నిర్వసిస్తారో నిర్వర్తిస్తారో వారి ఆధీనంలో నువ్వు ఉంటావు. రెండు, నిన్ను నీ తల్లి కానీ తండ్రి కానీ లేదా నీ తాలూకా పితరులు ఎవరైనా నిన్ను సంరక్షిస్తే వారి ఆధీనంలో నువ్వు ఉంటావు. కానీ మేజర్ అయిన తర్వాత సర్వ హక్కులు నీకు ప్రాప్తిస్తాయి. ఇది గవర్నమెంట్ రూల్. ఏ ప్రభుత్వమైనా అదే హక్కు ఇస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలకు నీకు ముందు వారసత్వం అనే హక్కు నీకు ఉండమన్నా ఉండదు. కానీ అదే పద్ధతి దేవుని వారసత్వంలో కూడా నీకు ఉంటుంది. ఆ వారసత్వము ఎలా ఉంటుంది అంటే, ఇగో చూడండి, ఇక్కడ చెప్తుంది, అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు, అంటే మనము బాప్తిస్మం తీసుకున్న తర్వాత మ్యాక్సిమం పద్దెనిమిది లేదా ఇరవై సంవత్సరాల వరకు కూడా మనం వారసులమే యేసునకు అని చెప్పుకోవటమే తప్ప నిజానికి వారసులము కానేరము. అయితే ఎప్పుడు అవుతాం? ఆయనను సంపూర్ణముగా మనం అర్థం చేసుకొని ఆయనను సమూ సమూహముగా లేదా నిరీక్షణ కలిగి, ఎలా అయితే నిరీక్షణ కలిగి జీవించగలుగుతామో అలాగే ఆయన యందు కూడా నిరీక్షణ కలిగి ఎదురు చూచేవారిగా ఉంటూ ఆయనను ఎప్పుడైతే నీవు నీ హృదయాంతరాల్లో ప్రతిష్ఠించుకున్నావో అప్పుడు మాత్రమే నీవు దేవునికి వారసుడిగా తీర్చబడతావు. నీవు అనేకులను సంపాదించాలి, అనేకులకు ప్రభువుని చూపించాలి, క్రీస్తుని చూపించాలి. లేకపోతే నువ్వు వారసుడు కానేరవని స్పష్టంగా చెప్తూ ఉంది. అలాగే నేను చూడండి, ఇక ఏడవ వచనంలోకి వచ్చినట్టయితే ఇక్కడ చెప్పబడుతుంది, కాబట్టి నీవిక దాసుడవు కావు. ఎప్పుడు కావు? దేవుని ఆత్మను నీవు ఎప్పుడైతే నీ హృదయంలోనికి ఆహ్వానించావో, చూడండి ఆరో వచనం, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు మొర్రపెట్టు మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. అంటే నువ్వు ఎప్పుడైతే వారసత్వాన్ని పొందుకోవాలనే నిర్ణయపు సమయం వచ్చిందో అప్పుడు నీవు దేవునికి వారసుడిగా నిర్ణయించబడతావు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, కాబట్టి నీవిక దాసుడవు కాదు, కాబట్టి నువ్విక దాసుడవు ఎంత మాత్రము కూడా కానేరవు అని చెబుతూ ఏమంటున్నాడంటే, నీవు కుమారుడివే, కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడు అవుతావు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి ప్రియా.